ఫార్మసీ మందుల కంటే తొంభై శాతం తక్కువ ధరలకు జనరిక్ మందులు లభిస్తాయని కిరణ్ కుమార్ తెలిపారు. నాణ్యతలో కూడా జనరిక్ మందులు బాగుంటాయని, కొన్ని సంస్థలు పబ్లిక్లో జనరిక్ మందులకు అపోహలు సృష్టించి నాసిరకం మందులు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారన్నారు. గుంటూరు కొరిటెపాడు కార్తికేయ రెస్టారెంట్ ఎదురు వైబ్రెంట్ ఫార్మసీ జనరిక్ మందుల షాప్ నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కిరణ్ మాట్లాడుతూ, గుంటూరులో మూడో బ్రాంచ్ కొరిటెపాడులో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, బయట ఫార్మసీ మందులకు జనరిక్ మందులకు డెబ్బై శాతం తేడా ఉందని, ప్రతి ఒక్కరూ జనరిక్ మందులు వాడాలని, మీ డబ్బును ఆదా చేసుకోవాలని, ఫార్మసీ మందులకు జనరిక్ మందులకు ఎటువంటి తేడా లేదని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
దీన్ని కన్సిడర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. జనరిక్ మెడిసిన్స్ ఐటమ్స్ కంటే కూడా నైన్ ప్రైస్లో షీట్ ఉంది, పేరు పేరు మారి, బట్ మెడిసిన్లో ఉండే కాంపోజిషన్, పవర్ సేమ్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి నైంటీ పర్సెంట్ దాకా ఉంటుంది. బయట వెయ్యి రూపాయలకి దొరికేవి ఇక్కడ వంద రూపాయలకే దొరుకుతాయి. సో జనాలు కన్సిడర్ చేసి ఎక్కడైనా కానీ జనరిక్ షాప్స్లోనే పర్చేస్ చేయాలి, మెడికల్ ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవాలని చెప్పి. Thank you.
వాడకూడదని ఎందుకంటారంటే ఆ, అది ఒక అపోహ. అపోహ కూడా కాదు, క్రియేటెడ్ ఫాల్స్ నేరేటివ్. ఎందుకు అట్లా చెప్తారంటే, ఈ ఎంఎన్సి కంపెనీస్ అన్నీ కూడా మార్కెటింగ్లో ప్రతి ఒక్క డాక్టర్ని అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయ్యి వాళ్ళకి టార్గెట్స్ ఇస్తారు. మీరు ఇన్ని లక్షలు కనుక చేస్తే మీకు ఇంత ఇన్సెంటివ్స్, మీకు ఇన్ని లక్షలు కనుక చేస్తే మీకు ఫారెన్ ట్రిప్పులు. అది అందరికీ తెలిసిందే, it's an open secret. So doctors కూడా జనరిక్ మెడిసిన్స్ ప్రమోట్ చేయరు. ఎందుకంటే వాళ్ళకు వచ్చే ఇన్సెంటివ్లు, వాళ్ళకు వచ్చే ఫారెన్ ట్రిప్పులు అవన్నీ ఎంఎన్సీ కంపెనీస్ చేస్తూ ఉంటాయి. ఈ జనరిక్ వాటికి అట్లా ఏం ఉండదు. తయారు చేయటం, డైరెక్ట్గా అమ్మేయటం, మార్కెటింగ్ గిర్కెటింగ్ ఏం ఉండదు. సో అట్లాంటి అపోహలు, ఫాల్స్ నేరేటివ్స్ అన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. జనాలు అవేర్గా ఉండాలి, అట్లాంటి నేరేటివ్స్ నమ్మకూడదు. వాట్స్ the truth అనేది వాళ్ళు వాళ్ళు రీసెర్చ్ చేసి తెలుసుకోవాలి. Thank you. Brodipet four by eighteen, Koritepadu వచ్చేసి కొరిటెపాడు main road, opposite to Karthikeya restaurant. Next fourth branch open చేస్తున్నాము చుట్టుకుంట సెంటర్లో. అది ఇనాగ్రేట్ అవ్వగానే అది కూడా అప్డేట్ చేస్తాం.